సొంత గడ్డపై ఎంఓయూ చేసుకోవడం సంతోషంగా ఉందని దుబాయ్కి చెందిన ఎన్ఆర్ఐ డిఐఎఫ్సి చీఫ్ మొహమ్మద్ ఆరిఫ్ అన్నారు. ప్రభుత్వం పాలసీలు నచ్చి ఇక్కడికి వచ్చారని చెప్పారు. సమ్మిట్లో మరిన్ని ఎంఓయూ చేసుకుంటామని చెబుతున్న ఆరిఫ్తో మా correspondent Chandrasekhar face to face.
పాటు విశాఖ వేదికగా సిఐఐ సమ్మిట్ అయితే అట్టహాసంగా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు పెట్టేందుకైతే ప్రతి ఒక్కరు కూడా ఏపీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు జరిగేటటువంటి సిఐఏ ఏదైతే భాగస్వామ్య సదస్సు సమ్మిట్ ఏదైతే ఉందో సమ్మిట్కి సంబంధించి ఇప్పటికే దుబాయ్ నుంచి కూడా చాలామంది అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఎన్ఆర్ఐలే ఎక్కువగా మాతృదేశం వైపు వచ్చి మాతృదేశంలో ఉండేటటువంటి చాలామంది బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వారి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కల్పన దిశగా కూడా వారి యొక్క సొంత ప్రాజెక్ట్ని అయితే ఇచ్చేందుకు కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే విశాఖలో జరిగేటటువంటి ఏదైతే సమ్మిట్లో కూడా ఎంఓయూ చేసుకునేందుకు అయితే వారంతా కూడా దుబాయ్ నుంచి అయితే రావడమే జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నటువంటి వారిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్, మీరు ఎప్పుడు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఏం చేయబోతున్నారు, ఎంతవరకు మీరు ఎంఓయూ చేసుకోబోతున్నారు?
హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. సో నా పేరు మొహమ్మద్ ఆరిఫ్, నేను దుబాయ్ నుంచి వచ్చాను. So I'm the chief financial advisor for D I F C Dubai. So almost U K, కెనం Cayman Islands, Isle of Man, Mauritius, Hong Kong, so we have licenses there. So ఏపీఎన్ఆర్టీలో మేము అసోసియేట్ అయ్యాము ఫస్ట్ నుంచి. సో రవి గారు ఏపీఎన్ఆర్టీ చైర్మన్, నెక్స్ట్ మన సీఎం గారు పిలిపించారు, లోకేష్ గారు పిలిపించారు. సో లాస్ట్ పీ ఫోర్ ప్రాజెక్ట్లో నేను వచ్చాను. I was the first Margadarsi. So నాకు ఆ రోజు చెప్పారు, మీరు ఎన్ఆర్ఐస్ అందరూ ఇప్పుడే ఫోకస్ చేయండి ఎంటర్ప్రెనర్ అవ్వడానికి, ఎన్ని సంవత్సరాలను అక్కడే పనిచేస్తారు, మన కంట్రీకి, మన దేశానికి, మన రాష్ట్రానికి కూడా చేయాలి కదా అని అది ఎక్కువ రియలైజ్ అయ్యాం మేము. సో ఇమ్మీడియట్లీ నాకున్న ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్లో నేను ఇది చేయగలుగుతాను అనేసి నేనే సొంత కంపెనీ స్టార్ట్ చేశాను. అది సెప్టెంబర్లో పేపర్స్ వచ్చాయి. సో మన సేవింగ్సే, మనం ఎప్పుడైతే మన సేవింగ్స్ ఏమున్నాయో అదే సేవింగ్స్తో we have started our own company. So initially అది five to ten crores initial capital ఉంటుంది. బట్ స్టిల్ ప్రాజెక్ట్ అనేది ఒక హండ్రెడ్ క్రోర్స్ అనేది ప్రాజెక్ట్ నెక్స్ట్ టూ థౌజండ్ థర్టీకి అంతా హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్ అనేది ఆ ప్రాజెక్ట్. బట్ మేజర్ ఇది సర్వీస్ సెక్టార్లో ఉంటుంది, ఫైనాన్షియల్ సర్వీస్ సెక్టార్లో. నా ప్లాన్ ఏంటంటే టైర్ టూ, టైర్ త్రీ అంటే మండల్ విలేజెస్లో ఉన్న టెన్త్ చదివిన వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ సెవెంత్ క్లాస్ చదివిన ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఫైనాన్షియల్ కాన్సెప్ట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్స్ ఇవ్వాలనేది నా concept. So within one year, one and half ఇయర్లో థౌజండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ జాబ్ ఇద్దామని నా కల. సో అన్నిటికంటే ఎక్కువ సీఎం గారికి అయితే చాలా ధన్యవాదాలు. ఆయన ఈ వయసులో కూడా ఇలా చేస్తున్నారంటే మమ్మల్ని మోటివేట్ చేశారు. ప్లస్ నేను చాలామందిని మోటివేట్ చేస్తాను. రేపు పదమూడు కంపెనీలు నా క్లయింట్స్, దుబాయ్లో ఉన్న క్లయింట్స్ వాళ్ళు పదమూడు కంపెనీలు రేపు వస్తున్నారు ఇక్కడికి. సో అది
సో మన విశాఖలో సిఐఐకి సంబంధించినటువంటి సమ్మిట్ అయితే రేపు జరగబోతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు అయితే వస్తున్నాయి. మీకు మన మాతృదేశం పైన ఇంత పెద్ద ఎత్తున విశాఖకి రావటం ఎట్లా అనిపిస్తుంది?
సార్ ఇది డ్రీమ్ లాగా ఉంది సార్ నిజంగా. రేపు అయినా కూడా ఎంత ఎగ్జైట్ ఉన్నామంటే ఈ రోజే ఎందుకు చూస్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం ఎలా ఉందో అని అంత ఎగ్జైటెడ్గా ఉన్నాము. ఇది రావాలి సార్, ఇలాంటిది ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరగాలి సార్. ఇది ఒక ఎమోషన్ సార్ ఇది. సో దీనివల్ల ఎవరో సి బయట వాళ్ళు ఎలాగో మనకు బ్రాండ్ ఉంది. సో ఆ బ్రాండ్కి మన రాష్ట్రానికి మన సీఎం గారే బ్రాండ్, రాష్ట్రానికి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ కంపెనీస్ వస్తాయి అని అనుకుంటే, కానీ ఈసారి డిఫరెంట్గా మన వాళ్ళే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు సార్. అది రేపు ఎల్లుండి మీరు చూడొచ్చు.
ఇప్పటి వరకు మీరు బయట దేశాల్లో మాత్రమే సంస్థలు నడిపినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సొంత మాతృగడ్డ పైన మీరు సంస్థను నడపబోతున్నారు. ఎట్లా ఉండబోతుందని మీరు భావిస్తున్నారు?
అని అన్నిటికంటే ఇంకో ఇంకో రెండేళ్ళు అన్నీ వదిలేసి ఇక్కడే అంత ఎక్స్పాండ్ అవ్వాలనేది మా కోరిక అలా ఉంది. We are so excited sir, we don't have any words to describe how we are feeling so <laughs> happy inside.
ఎంతకాలం అవుతుంది సార్ మీరు దుబాయ్ వెళ్ళి?
Sir almost ten years sir, ten years అంతా.
Ten years.
మాకు క్లయింట్ బేస్ అంతా యూకేలో ఉంటారు, యూఎస్లో, కెనడాలో, సో అన్నీ తిరుగుతూ ఉంటాము. So base Dubai, base Dubai
so ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఎట్లా ఉండబోతుంది అంటారు?
sir. Already developed sir. So it is already in a red carpet. So ఆ మూమెంటం అయితే ఉంది. సో లాస్ట్ వన్ ఇయర్గా నేను ఫైనాన్షియల్ సెక్టార్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, వేరే నాకు పారామీటర్స్ అంత తెలియదు. పర్ క్యాపిటా అనేది పెరిగింది. సో పర్ క్యాపిటా అనేది ఇప్పుడు twenty five thousand some around ఉంది ఆంధ్రాలో. జనరల్గా సార్ చాలా ఎకనామిక్స్ ఏంటంటే మన ఇన్కమ్ ఎంత ఆదాయం పెంచుకుంటాం అనేది చూస్తాం, కానీ దానికి తోడు ప్యారలల్గా ఇన్ఫ్లేషన్ అనేది ఉంది. ఆ ఇన్ఫ్లేషన్ని ఎవరు అంతగా ఎకనామిక్స్ చేయరు, పాతకాలం వాళ్ళు చేస్తారు. ఇన్ఫ్లేషన్ ఖర్చు, ఫ్యూచర్ ఖర్చు దృష్టి పెట్టుకొని ముందే ప్లాన్ చేస్తారు. అలాంటిది సో ఇప్పుడు ఇన్ఫ్లేషన్ని కూడా క్రాస్ అయ్యే ఎకనామిక్స్ జరుగుతుంది సార్. ఇన్ఫ్లేషన్ అంటే ఫ్లో ఉండాలి సార్. ఇన్వెస్ట్మెంట్ ఫ్లో అనేది ఎంత పెరిగితే మీకు అంత మ్యాన్ పవర్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, పర్ క్యాపిటా పెరుగుతుంది. పర్ క్యాపిటాతో పాటు ఫ్యూచర్ నెక్స్ట్ టెన్ ఇయర్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ సార్. అది నేను నేను చూస్తుంది.
సో ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత మీరు ఆంధ్రాలో సెటిల్ అయిపోతారు.
నేనైతే డెఫినెట్గా సెటిల్ అవుతాను. పిఆర్ అయితే అక్కడే ఉంటుంది, మనకంతా పిఆర్ ఉంటుంది, హౌస్ ఎప్పుడు కూడా అక్కడే ఉంటుంది. మనం మ్యాక్సిమం ఇక్కడే ఉంటాము. వన్స్ ఇన్ త్రీ మంత్స్ అలా వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉంటాం సార్.
సో విశాఖ కోసం నాలుగు మాటల్లో చెప్పాలంటే మీరు ఏం చెప్పదలుచు?
Sir it is a golden, అదేమంటారంటే ఒక gold biscuit in India sir. ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేదు, ఎందుకంటే దుబాయ్లో గోల్డ్ చూస్తాం కాబట్టి. ఇది నాకైతే ఒక గోల్డ్ బిస్కెట్ లాగే ఉంది sir. So it is very very nature అంటే ఏంటో విశా విశాఖ చూడొచ్చు సార్. సో ఇప్పుడే నేను కూడా వస్తూ చూస్తున్నాను రోడ్స్ కానీ, అసలు ఎలా నేను ఇంతగా ఉంటుందని అయితే అనుకోలేదు, ఇంత క్లియర్గా ఉంది దుబాయ్ లాగా నాకైతే అనిపించింది సార్. ఆ చెట్లు, ఆ లైట్స్, ఆ రోడ్స్. అసలు ఇంకోటి ఏంటంటే నాయిస్ ఫ్రీ ఉంది సార్. విశాఖలో నాయిస్ లేదు, అది నాకు ట్రెమెండస్. అండ్ హార్న్స్ ఎక్కడ ఎవరు కొట్టట్లేదు. It's really an international city sir.
Same అంటే దుబాయ్తో ఈక్వల్గా ఉందంట.
డెఫినెట్గా డెఫినెట్గా ఏం కొంచెం రోడ్ ఎక్స్పాన్షన్ చేస్తే దుబాయ్నే, ఇంకేం లేదు. ఇంకా మనకి వ్యూస్ బాగున్నాయి, వేరే ఎక్కడా లేవు అలాంటి వ్యూస్.
రైట్, మొత్తాన్ని చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే చెప్పినటువంటి పరిస్థితి ఉందో ఈ నేపథ్యంలో పీ ఫోర్తో వారంతా కూడా ఇంప్రెస్ అయినట్లుగా చెప్తున్నారు.
Thank you.
ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు దుబాయ్ నుంచి కూడా వచ్చినట్లు చెప్తున్నారు. రేపు మరో పదమూడు మంది కూడా వచ్చి ఎంఓయూ కుదుర్చుకోనున్నట్లుగా అయితే చెప్పిన పరిస్థితి ఉంది. Video journalist Sudhakar.